పక్కన తమిళనాడు వాళ్ళే మన దగ్గర చూడండి అనేవాడు. ఇప్పుడు పెట్రోల్ నూట ఇరవై చేసి నువ్వేం పీకుతున్నావు అని అడుగుతున్నా. అప్పుడు గ్యాస్ బండ ఐదు వందలు ఉండేది, ఇవాళ పన్నెండు వందల యాభై రూపాయలు గ్యాస్ బండ చేసి పన్నెండు వందల పన్నెండు వందల యాభై పెంచి జనం జీవితాలతో చెలగాట మాట్లేదా? ఏంటి నువ్వు ప్రజల గురించి చేసిందని అడుగుతున్నా. ఉపాధి హామీ పథకం ద్వారా భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో నిలిపా నియోజకవర్గాన్ని. ఈ రోజున ఈ రోజున నేను చేసిన దాంట్లో నేను అప్పుడు మీ ఊరికి ఇచ్చినటువంటి డబ్బుల్లో సగం డబ్బులు ఇచ్చానా ఈ చౌటాగాళ్ళని అడుగుతున్నా. ఈ రోజున ఎల్ఈడి లైట్లు వెలుగుతున్నాయి అంటే దానికి కారణం నేను, లోకేష్ బాబు గారు. ఈ రోజున సిమెంట్ రోడ్లు ఉన్నాయంటే కారణం లోకేష్ బాబు గారు, నేను, చంద్రబాబు గారు, తెలుగుదేశం పార్టీ. ఎవరికి కష్టం వచ్చినా నేనున్నాను అని చెప్పి భుజం మీద వేసుకెళ్ళాం. ఈ రోజున ఈ కల్తీ సారా వల్ల కానీ, ఈ కల్తీ బ్రాంతి వల్ల కానీ అనేక కుటుంబాలు చితికిపోయి పెరాలసిస్ వచ్చి అయ్యా దేవుడా భగవంతుడా కాపాడమని చెప్పి రక్షించమంటా ఉంటుంటే కన్నీళ్ల పర్యంతం అవుతోంది. వీళ్ళందరూ ఇలా అయిపోవటానికి కారణం ఏంటి? ఈ నగంగా సారా ఎప్పుడైనా నేను ఉన్నప్పుడు అమలిచ్చానా? ఈనాడు జగన్మోహన్ రెడ్డి యొక్క కల్తీ మందుతో పేదల యొక్క ఆరోగ్యాలు తాళ్ళు తెగిపోతా ఉంటే ఆ యొక్క ఉసురు ఈ జగన్మోహన్ రెడ్డికి తగలకుండా పోతుందా అని అడుగుతున్నా. మరి రాక్షస పాలన, ఇలాంటి రాక్షస నా కొడుకులు ఉంటారా? ఇలాంటి రాక్షస నా కొడుకులకి అధికారం వస్తే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మిగిలిన వాళ్ళు కానీ బతుకుతారా అని అడుగుతున్నా. నువ్వు లక్ష కోట్లు దోపిడీ చేసినటువంటి దేశద్రోహి. ఈ రోజు కాకపోతే రేపైనా ఈ ముఖ్యమంత్రి పదవి పోయాక జైల్లో వచ్చేది నువ్వు, కానీ జనంలో వచ్చేది నేను, జనంలో వచ్చేది నేను, జైల్లో వచ్చేది నువ్వు. నీకు మాకు పోలిక అని అడుగుతున్నా. చంద్రబాబు గారితో, వైఎస్ రాజశేఖర రెడ్డితో, రోసయ్యతో, కిరణ్ కుమార్ రెడ్డితో, వీళ్ళందరితో కూడా శాసనసభ్యుడిగా వాళ్ళతో కూర్చొని పనిచేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి జన్మ జన్మలకి కూడా మర్చిపోలేను. వ్యవసాయం చేసే కుటుంబానికి వీడి కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. ప్రతి ఆడకూతురికి పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసు వచ్చే వరకు నీ తండ్రి నీ ఫోన్ బిల్లు కట్టలేడేమో కానీ నీ యొక్క చిన్నాయనైనటువంటి చంద్రబాబు గారు నెల నెలకి పదిహేను వందలు ఇచ్చి మీకు యాభై తొమ్మిది ఏళ్ళు వయసు వచ్చేదాకా ఆదుకునే బాధ్యత చంద్రబాబు గారిదమ్మా. మీ పిల్లలు చదువుకుని ప్రయోజకులై ఉద్యోగం లేక రాజధాని లేక ఉంటా ఉంటే మూడు వేల రూపాయలు మన యువగళం ద్వారా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మీ మూడు వేల రూపాయలు ఇచ్చి మీరు ఉద్యోగాలు ఎత్తుక్కోవడానికి మీ కుటుంబానికి అండగా ఉంటామమ్మా. అది ఎన్నాళ్ళకి మీకు ఉద్యోగం వస్తే అప్పుడు దాకా నిరుద్యోగ వృద్ధి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు గారు. ఈ ముండ మూడు వేలు ఇస్తానని చెప్పి ఐదేళ్లకు ఇప్పుడు ఇచ్చాడు. ఐదేళ్లకు ఇప్పుడు ఇచ్చాడు. చంద్రన్న బీమా ఏంటో తెలియదు. ఈ జనం అధోగతి పాలయ్యారు. రాష్ట్రమంతా తిరోగమనంలో పయనిస్తుంది. కారు కోతల ముఖ్యమంత్రి అని ఎవడన్నా ఉంటే చరిత్రలో జగన్ మిగిలిపోతాడని చెప్పి కూడా ఈ